ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. VIKARABAD జిల్లాలోని వరి కొనుగోలు కేంద్రాలను ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ రైతుల సమస్యలను పరిష్కరిస్తున్నారు. VIKARABAD జిల్లాలో ధాన్యం కొనుగోలుపై మరిన్ని వివరాలు దూరదర్శన్ ప్రతినిధి నరేందర్ అందిస్తారు. నరేందర్, చెప్పండి, VIKARABAD జిల్లాలో వరి ధాన్యం కొనుగోళ్లు ఎలా కొనసాగుతున్నాయి? రైతులకు ఏమైనా ఇబ్బందులున్నాయా?
VIKARABAD జిల్లాలో ప్రధానంగా వరి, కంది, పత్తి పంట పొలాలను సాగు చేస్తుంటారు. అయితే ముఖ్యంగా ఈ వానాకాల సీజన్ లోపల చూసుకుంటే వరి కొనుగోలు కేంద్రాలలో రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. గతంలో పోల్చుకుంటే ఈసారి జిల్లా వ్యాప్తంగా 126 వరి కొనుగోలు కేంద్రాలను అయితే అధికారులు అయితే ఏర్పాటు చేశారు. అక్కడ రైతులకు అన్ని వసతులు కూడా ఏర్పాటు చేశారు. ఇందులో ప్రధానంగా 108 కేంద్రాల లోపల మామూలు రకంగా దొడ్డు వడ్లను అయితే విక్రయించడానికి ఏర్పాటు చేశారు. మరో 18 కొనుగోలు కేంద్రాల లోపల సన్న వడ్లను తీసుకునేందుకు కూడా అధికారులు అయితే ఏర్పాటు చేశారు. వీటికి ముఖ్యంగా ఇప్పటి వరకు వరి కొనుగోలు ఏదైతే ఆయా సెంటర్లకు ఎలాంటి ఆటంకాలు లేకుండా వాళ్ళకు గన్ని బ్యాగులు కానీ మరియు వాళ్ళకు అవసరమైన వసతులు అయితే అధికారులు అయితే కల్పిస్తున్నారు. ముఖ్యంగా మంచి రకానికి కానీ 2320 రూపాయలు అయితే మద్దతు ధర ఇస్తున్నారు. మామూలు రకానికి 2300 రూపాయలు ఇస్తుంది. వీటితో పాటు ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం ఎవరైతే సన్న ఓట్లను విక్రయించి 18 సెంటర్లు ఏర్పాటు చేస్తున్నా వారికి అదనంగా కూడా 500 రూపాయల బోనస్ ను కూడా వారి అకౌంట్లకు జమ చేస్తున్నట్లుగా అయితే అధికారులు అయితే వెల్లడించారు. ఈ మేరకు చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే మనము 1.50 లక్షల ఎకరాల విస్తీర్ణం లోపల అయితే వరి ధాన్యం అయితే విస్తీర్ణంగా ఏర్పాటు చేసినట్లు తెలుస్తుంది. అయితే ఒక ఎకరానికి గాను 20 నుంచి 25 క్వింటాల ధాన్యం వస్తుంటే కూడా మొత్తానికి మన కేంద్రాలకు వచ్చే వరకు 1.8 లక్షల దిగుబడి అయితే వస్తుందని అధికారులు అయితే అంచనా వేశారు. ఇప్పటి వరకు 3 లక్షల పైపైగా క్వింటాల్ అయితే ధాన్యం అయితే ఆయా సెంటర్లకు చేరుకున్నట్లుగా తెలుస్తుంది.
కొనుగోలు కేంద్రాల్లో ఏర్పాట్లపై రైతులు ఏమంటున్నారు నరేందర్?
అయితే ఇప్పటి వరకు ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలపై అయితే రైతులైతే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే వాళ్ళకు కొద్దిగా అన్లోడ్ ఆ విధంగా కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. వాటిని కూడా త్వరితగతిగా ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. మరోవైపు చూసుకుంటుంటే అది వాళ్ళకు రైతులకు కూడా కొంతమంది ఆరబెట్టని స్థలం ఉన్నా కూడా లేకున్నా కూడా అక్కడ సెంటర్ లోపల కూడా ఆరబెట్టేందుకు కూడా అవకాశం కల్పిస్తున్నారు. అయితే 17% తేమ ఉన్నా కూడా రైతుల నుంచి అయితే ప్రతి గింజను అధికారులు అయితే తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి ఆటంకాలు లేకుండా అవుతుంది. వీటితో పాటు ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్ అయితే ప్రతి ఒక్కరికి ఆదేశాలు చేస్తున్నారు. ఇటు జిల్లా కలెక్టర్ గాని, అటు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ కానీ, లింగానాయక్ అదనపు కలెక్టర్ కానీ ప్రతి సెంటర్ లో తిరిగి తిరిగి కూడా రైతులకు ఏదైతే ఇబ్బందులు కలుగుతున్నాయా లేకుంటే ఏదైనా అవసరం ఉన్నాయని కూడా విరివిరిగా ఆలోచన చేసి వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా వాళ్ళ అవసరాలను తీసుకుంటున్నారు. అయితే వీళ్ళకి కూడా డబ్బులను కూడా త్వరితగతిగా ఏర్పాటు చేసే విధంగా చూస్తున్నారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే 45 గంటల లోపల రైతు ఖాతాలో అయితే డబ్బులు వచ్చి జమ అయ్యేటానికి చర్యలు అయితే తీసుకున్నారు. అయితే ఇప్పటి వరకు అయితే ధాన్యం అయితే వరుస క్రమంగా లోపల ప్రతి సెంటర్ లోపల జిల్లాలో ఉన్న తాండూరు గాని, పరిగి గాని, VIKARABAD లోపల ఏర్పాటు చేసిన 126 సెంటర్లో ప్రతి సెంటర్ లోపల వరి ధాన్యం కొనుగోలు అయితే ఏర్పాటు అయితే తీసుకుంటున్నారు రైతుల నుంచి.